అందరికీ జై శ్రీరామ్. ఈరోజు వీడియో ఏంటంటే మీకు ఒక వంట చూపిస్తున్నాను. ఈ వంట ఇవి ఏంటి అనుకున్నారు? ఇవి చిప్స్ అండి. ఇవి ఆలు చిప్స్ అయితే కాదు. నేనైతే యూట్యూబ్లోని ఎక్కువ చూడలేదన్నమాట. యూట్యూబ్లో ఉంది అంటే నేను అసలు పెట్టను, అంత ఎక్కువ లేదు కనుకే నేను ఈ వీడియో చేస్తున్నాను అనమాట. ఇది చిలకడ దుంపల చిప్స్. ఎర్ర దుంపలు అంటారు, చిలకడ దుంపలు అంటారు కదా, ఆ చిప్స్. ముందు ఇది ఎలా చేశాననేది ఈ వీడియో చూడండి ఫుల్గాను. నేను తిని చూస్తాను చూడండి, కరకరలాడతాయి చూడండి, కరకరలాడుతున్నాయి కదా, సౌండ్ వస్తుంది కదా, ఇలాగే ఉంటాయి. మనం ఎలా చేశానో చూడండి. ఇదేంటంటే గాలి తగలకుండా ఒక డబ్బాలో పెట్టారు అంటే ఇలాగే ఉంటాయి, మెత్తపడవన్నమాట. ఇవి చిన్నవాళ్ళ నుండి పెద్దవాళ్ళ వరకు తినొచ్చు. ఆరోగ్యానికి కూడా మంచిదే కదా, అందుకే నేను ఈ వీడియో చేస్తున్నాను. ఆరోగ్యానికి మంచిదని చెప్పేసి మీకు కొంతమంది చేసుకు తింటారు. ఎప్పుడు ఎప్పుడు పొటాటో చిప్సే తింటాం కదా, ఈ వెరైటీ చిప్స్ ఎవరికి తెలియదనే నేను చెప్తున్నానండి. ఫుల్గా చూడండి, నచ్చితే మాత్రం లైక్ చేయండి. మీరు ఒకవేళ ట్రై చేశారు అంటే ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you. ఓం నమో శ్రీ వెంకటేశాయ.
చిలకడ దుంపలు అంటే మట్టి లేకుండా మనం శుభ్రంగా కడిగి తరువాత తొక్కతోటే మనం తురుముకోవాలండి. ఆలు స్లైసర్ అంటారు, ఆలు గ్రేటర్ అంటారు, దాంతో తురుముకోవాలి. చాకుతో అయితే అస్సలు అవ్వదండి. చూడండి ఎంత పల్చగా తురుముకుంటే అంత క్రిస్పీగా వస్తాయన్నమాట. తర్వాత స్టవ్ వెలిగించుకొని మూకుడు పెట్టి ఆయిల్ అయితే నేను తక్కువ వేస్తానండి ఈ ఫ్రైలకి. మళ్ళీ ఉన్న ఆయిల్ నాకు వేరే కూరల్లో వాడబుద్ధి లేదు, అందుకే నేను తక్కువ తక్కువే వాడతాను. అయితే ఆయిల్ బాగా మరిగిన తర్వాత మీడియం ఫ్లేమ్ పెట్టాలి, అప్పుడు వేయించాలన్నమాట. మీడియం ఫ్లేమ్లోనే వేయిస్తేనే ఇవి కరకరలాడతాయి. మరీ హై అనుకోండి మాడిపోతాయి, మాడిపోయినా బాగుండవు. మీకు కలర్ నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఆ విధంగానే ఉండాలండి. తర్వాత సిమ్లో వేయించారనుకోండి మెత్త మెత్తగా వస్తాయి. అలా కాకుండా మీడియం ఫ్లేమ్లో వేయించండి. ఇగోండి ఈ కలర్ చూస్తున్నారు కదా, అలాగే వస్తాయి. తరువాత ఉప్పు కొంచెం కొంచెమే వేసుకోవాలి, కారం కూడా అది నచ్చితే వేసుకోవాలి, లేకపోతే ఇలా అయినా మామూలుగానే తినేయవచ్చు, ఎందుకంటే అవి స్వీట్ ఉంటాయి కదా, అందుకని ఉప్పు కారం తక్కువే పడుతుంది. నేనైతే ఇలాగనే చేస్తాను, మీరు ఇలా ట్రై చేయండి. అంటే ఎలా ఉందో నచ్చితే మాత్రం లైక్ చేయండి. Thank you.